bjpకి సంబంధించిన ఒక వార్త వచ్చిందే, పార్టీ ఆఫీసు ఫోటో వేసి పాదయాత్రలొద్దు నిరసన చాలు, రాష్ట్ర వ్యాప్తంగా పాదయాత్రల ఆలోచనకు bjp బ్రేక్ అంటూ. రాష్ట్రంలో ఇగో కాంగ్రెస్ ఏడాది పాలనపై ఆందోళనలకు పిలుపు, పాలనపై ప్రజల్లో వ్యతిరేకత లేదని నేతల్లో భిన్నాభిప్రాయాలు, అందుకే నిరసనలతోనే సరిపెట్టాలని నిర్ణయం అంటూ చూడు రాయిగా. అధికారంలోకి రావాలనుకుంటున్నటువంటి bjp నాయకుల మధ్యలో ఉన్న సయోధ్య ఏందో ఇలా కనిపిస్తూ ఉంది చూడుర్రి. ఇక దీని గురించి ఎంత మాట్లాడినా తక్కువనే, చాలా పెద్ద సబ్జెక్ట్ ఇది. వాళ్ళు ఈ రాష్ట్రంలో బీసీ ముఖ్యమంత్రిని చేస్తామని చెప్పిన వాళ్ళు కనీసం బీసీ అధ్యక్షుని కూడా ఉంచలేకపోయారు. మళ్ళీ వాళ్ళు నీతులు చెప్తారు. ఇక ఇప్పుడు ఈ నీతులలో చూడు ఏం జరుగుతూ ఉంది. ఆ ఎవరెవరైతే అగ్రనాయకత్వం ఉందో ఈ రాష్ట్రంలో ఎప్పటి నుంచో 30 years industry అని చెప్పుకుంటారు కదా, వాళ్ళు ఉన్నంతకాలం ఇది మారదాయిగా, ఈ పరిస్థితులు మారాయి. వాళ్ళు పదవులకు వాళ్ళే నామినేటెడ్, వాళ్ళ చేతులనే సీట్లు వాళ్ళకే, టికెట్లు వాళ్ళకే, మొత్తం వాళ్ళకే. ఆ పరిస్థితులకు వెళ్ళి బయటపడనంత వరకు వీళ్ళ అధికారంలోకి వచ్చేది లేదు, సచ్చేది లేదని డైరెక్ట్గా వాళ్ళ కార్యకర్తలు మాట్లాడుకుంటారు. ఏదో నేను బయట చెప్తే చెప్తలేను, bjp పార్టీ కార్యకర్తలే చేస్తున్న మెసేజ్లు చూస్తే అర్థమవుతుంది ఇలా పార్టీలో ఏమాత్రం ఉత్సాహం లేదు, ఉరుకు లేదు, ఏమీ లేదు. ఉన్నోని పక్కకు పెట్టిర్రు, నడిపించినోని పక్కన పడేసిర్రు, ఇక సప్పగున్నోని తీసుకొచ్చి పెట్టిర్రు, అది ముందరకు పోతలేదు, లేస్తలేదు అన్నట్టు అయిపోయింది. ఇప్పుడు అది కూడా చెప్పేది పాదయాత్రలు అవసరం లేదు, నిరసనలు చాలు అని చెప్పారు. నేను మొన్న కూడా ఇదే bjp పార్టీ చేపట్టినటువంటి రైతు దీక్ష కాడికి పోయి, రైతు భరోసా దీక్ష కాడికి పోయి అలా హామీల సాధన దిశగా మేము ప్రయత్నం చేస్తాము, రోజు కొట్లాడతాం, ఖచ్చితంగా ఐదాకు చేయకుండా ఊరుకోమని చెప్పిన వాళ్ళు. ఒకటే రోజు tent, next day no tent, only one day tent, next day no tent. నేను పోయి మళ్ళీ చూసిన ఉంటారేమో అని, లేదు, సింగిల్ ఒకటే రోజు దీక్ష అని చెప్పారు. సరే, ఒకటే రోజు దీక్ష చేసిరాయా, దాని తర్వాత ఏం చేసిర్రు చెప్పురు నాకు. మీరు గవర్నర్ కలిసిర్రా, లేదా ముఖ్యమంత్రికైనా రిప్రజెంటేషన్ ఇచ్చిండ్రా, లేదా మీరు వేరే పార్టీ కాబట్టి ప్రతిపక్షం కాబట్టి వాళ్ళ మీద ఏదన్నా కార్యాచరణ సిద్ధం చేసిండ్రా, మండలాల వారిగానో జిల్లాల వారిగానో ఏమన్నా ఎక్కడన్నా దీక్షలు ప్రయత్నం చేసిండ్రా, చేస్తామని చెప్పారు కదా. అందరు నాయకులు చెప్పారు నాతో, ఈటల రాజేందర్ చెప్పిండు, కొండా విశ్వేశ్వరరెడ్డి చెప్పిండు, అరవింద్ చెప్పిండు, ప్రతి ఒక్కరు చెప్పారు, అందరు నాయకులు, ఏలేటి మహేశ్వర్ రెడ్డి చెప్పిండు, బీజేపీ నాయకుడు. మరి అందరు చెప్పినా ఎక్కడ లేదు, అది అడ్రస్ లేదు. అందుకే వీళ్ళు కూడా వాళ్ళలో వాళ్ళకే సక్కా లేదు, వీళ్ళు బయటకు వచ్చి కొట్లాడుతారంటే ఇక మనకు నమ్మకం లేదు. అంతే. ఇక bjpని ఈ రాష్ట్రంలో 8 సీట్ల కాడికి పరిమితం చేయడానికి కారణమే ఇది. నరేంద్ర modi ని చూసా 8 సీట్లు ఇచ్చారు మొన్న ఎంపీ, గంతే. అప్పటికి kcrతో కాదని అర్థమైపోయింది. kcr మీద ఉన్న వ్యతిరేకత ఆల్రెడీ అసెంబ్లీలో చూపించారు కాబట్టి పార్లమెంట్లో అది కంటిన్యూషన్ అయింది, ఇంకా ఎక్కువైంది. అప్పుడు కవితను అరెస్ట్ చేయడం వల్ల కూడా వీళ్ళకి కొంచెం లాభించింది తప్ప ఇక మిగతా అంతా అవుతుంది. ఇలా అన్నీ కూడా ఏదో ఆరంభ శూరత్వాలు లెక్కనే ఉంటాయి. ఒకరోజు బయటకు వస్తారు, మళ్ళీ తర్వాత కనపడరు. మొన్న మూసీ పరివాహక వాళ్ళకు కూడా ప్రాంత బాధితులకు కూడా సరే ఇప్పుడు kishan reddy తిరుగుతూ ఉన్నాడు, పంటా ఉన్నాడు, తింటా ఉన్నాడు వాళ్ళతోని, మరి ఎన్ని రోజులు కాపాడుతాడో మనం అది కూడా చూస్తాం. ఎన్ని రోజులు వాళ్ళ తోనుంటాడు, వాళ్ళకి కాపాడుతాడు. అయితే వీళ్ళు అదే ఒకటే ముచ్చట, కాంగ్రెస్ ఏడాది పాలన పైనట ఆందోళనకు పిలిపిద్దామంటే లేలే ప్రజల వ్యతిరేకత లేదు కాబట్టి మనం ఇప్పుడే పోవద్దు అంటే ఎవడు ఎవరికి సపోర్ట్ చేస్తుండో చెప్పుర్రి. ఇక ఏ పార్టీ ఎవరెనక ఉన్నది, ఎవరికి ఎవరు మద్దతు తెలుపుతా ఉన్నారు? మరి రేవంత్ రెడ్డిని బరాబర్ పనిచేసుకొని ఇద్దామనే ఆలోచన కొంతమంది నాయకుల్లో కనిపిస్తూ ఉందా లేదా చెప్పుర్రి. ఇక తెలుస్తూ ఉంది కదా క్లియర్గా.